ఒకే రోజు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి చరిత్ర సృష్టించామని వైఎస్ఆర్సీపీ ఎంపీ మార్గాని భరత్ పేర్కొన్నారు. రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ చేతుల మీదుగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ రాజమండ్రిలో ఒకే రోజు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాల పంపిణీ చేసి చరిత్ర సృష్టించామన్నారు. సీఎం వైఎస్ జగన్ ఒకే రోజు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాల కోసమని మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారని తెలిపారు. ప్రతిపక్షాలు కోర్టుకు వెళ్లకపోతే రాజమండ్రిలో పట్టాల పంపిణీ ఎప్పుడో పూర్తయ్యేదన్నారు. టీడీపీ నేతలు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా అడుగడుగునా కుట్రలు పన్నుతూనే ఉన్నారని, లేనిపోని బురద జల్లుతూనే ఉన్నారన్నారు. ఎవరెన్ని రకాల విమర్శలు, ఆరోపణలు చేసినా నేను ప్రజలనే నమ్ముకున్నానని, వారి ఆశీర్వాదం, ప్రేమ, అభిమానం ఉంటే చాలన్నారు. పట్టాల పంపిణీలో ఎంపీ అభ్యర్థి Guduri Srinivas, A P housing corporation chairperson Sharmila Reddy పాల్గొన్నారు.
జరిగింది. మరి సుమారుగా పాతిక వేల మంది కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలకి సొంతిల్లు కల నెరవేరుస్తున్న రోజు. నిజంగా నేను ఎంపీగా గెలిచినప్పుడు కూడా నేను ఇంత ఆనందపడలా. ఇవాళ గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ దగ్గరే ఉండి జగనన్నకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ మీరు రాష్ట్రమంతా కూడా ముప్పై లక్షల మంది పైనే ఇళ్ల స్థలాలు ఇచ్చారన్న, కేవలం ఇక్కడ రాజమహేంద్రవరం సిటీ రూరల్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండడం వలన వాళ్ళు హైకోర్టులను ఆశ్రయించి మరి కేసులు పెట్టి తీసుకురావడం జరిగింది. మరి దాని మూలాన సుమారుగా పాతిక వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేని పక్షంలో మరి కొత్త స్థలాలు కొనాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది అని వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము. గతంలో కూడా వారి నోటీసులు ఉన్నప్పటికీ కూడా మరి ఇవాళ ఎలక్షన్స్ వస్తున్న తరుణంలో మరి ఏదో ఒక లోటు కింద అనిపిస్తూ ఉంది. ఇవాళ రాజమండ్రిలో నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయాము అని అంటే నిజంగా ఎలక్షన్స్లో గెలుపోటములు పక్కన పెట్టేసేయండి. ఇవాళ నిరుపేదలందరికీ కూడా జగనన్న కళ సొంతిల్లు కళ, ఆ సొంతిల్లు కళ నెరవేర్చడము నా బాధ్యత. ఇవాళ మీరు రాజమహేంద్రవరానికి ఎమ్మెల్యేగా నియమించబో ఎమ్మెల్యేగా అవకాశం కల్పించబోతా ఉన్నారు. మరి నేను ఖచ్చితంగా రాజమహేంద్రవరం అక్కా చెల్లెమ్మలకి, నిరుపేదలైన అక్కా చెల్లెమ్మలకి సొంతిల్లు కళ నెరవేర్చాలి. ఇది నా బాధ్యతగా నేను తీసుకుని గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా మరి ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఇవాళ ఈ మూడు వందల కోట్లు సుమారుగా వారి రైతుల ఖాతాల్లోకి వెళ్ళింది. ఇవాళ రాత్రి ఎంత సమయం అయినప్పటికీ కూడా వీళ్ళందరికీ కూడా స్థలాలు ఎక్కడెక్కడ ఇచ్చాము అనేది పట్టాలు ఏర్ప పట్టాలు ఇచ్చి వాళ్ళకి మరి రాబోయే రోజుల్లో అధికారులు వారికి స్థలాలు ఎక్కడెక్కడ అందినయి, దాన్ని లేఅవుట్లు చేయడం అయితే కానివ్వండి, డ్రైన్లు కట్టించడం అయితే కానివ్వండి, రోడ్లు కట్టించడం అయితే కానివ్వండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన దగ్గర నుంచి సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయలు వారికి ఉచితంగా డబ్బులు ఇప్పించి వాళ్ళకి సొంతిల్లు కల్లా నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, మరి ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నిన తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి.
వాళ్ళ స్థలాలు ఇవ్వరు, ఇచ్చేవాళ్ళనా ఇవ్వనివ్వరు, ఎలక్షన్ స్టంట్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడో మనము తీసుకొచ్చి బూరుగుపూడి దగ్గర కొంత స్థలము సుమారుగా కొని ఉన్నాము. ఎక్కడెక్కడైనా కొంత స్థలంలో కొంత ముంపు ప్రాంతం ఉంటే ఉండొచ్చు కాక. ఇప్పుడు మన గోదావరి జిల్లాలో ఎక్కడైనా కానీ బ్లాక్ కాటన్ సాయిల్ ఉంటుంది, కొంత ముంపు ప్రాంతం ఉంటుంది. కొంత ముంపు ప్రాంతం ఉంటే దాన్ని సెపరేట్ చేసుకుని మిగతా భూమి కూడా ఉపయోగపడే భూమి ఉంది. ఆ మే ఆ భూమిలో మనం స్థలాలు ఇచ్చుకుంటూ మరి కొత్త స్థలాలు కూడా తీసుకుని చేయాలనేది ప్రభుత్వం తాలూకా ఆలోచన. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారు? హైకోర్టులను ఆశ్రయించారు, స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరి గడిచిన ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు హైకోర్టుకి వెళ్ళి ఉండకపోయి ఉంటే ఇవాళ అవి ఎక్కడైతే ముంపుకు గురవుతా ఉన్నాయో అక్కడ మనం తీసుకుని వచ్చి కంబాల చెరువు తరహాలో వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ పెడతాం, rain water harvest harvesting point, proper లేఅవుట్లు చేస్తాము. లేఅవుట్లు చేసి ఇవన్నీ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ప్రజలకి అందించేవాళ్ళం. అవి అందనివ్వకోకుండా అడ్డుకున్న వ్యక్తులు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నేను ఇవాళ అభివర్ణిస్తా ఉన్నా, వాళ్ళు రాజమండ్రి ప్రజలకి ద్రోహులుగా నేను అభి